Hi friends, welcome to Jil Jil Telugu. Gold train గురించి మీరెప్పుడైనా విన్నారా? నిధులు, నిక్షేపాలు, వజ్రవైఢూర్యాలతో నిండిన ఆ gold train హిస్టరీలో ఓ మిస్టరీ. ప్రపంచాన్ని గడగడలాడించిన జర్మన్ పాలకుడు హిట్లర్ తరలిద్దామనుకున్న ధన రాశి ఓ ట్రైన్ నిండా బంగారమే. ఇంతకీ హిట్లర్ ఆ ట్రైన్ను ఎక్కడికి తరలించాడు? ఆ బంగారమంతా ఏమైంది? ఇప్పుడు అసలది ఎక్కడుంది? ఇవన్నీ తెలుసుకునే ముందు మాదో చిన్న రిక్వెస్ట్. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం JIL JIL తెలుగుని సబ్స్క్రైబ్ చేయండి. పంతొమ్మిది వందల నలభై ఐదు ఓ రైలు ఇరవై మూడు కంటైనర్లతో poland లోని బ్రాక్లో నుంచి అత్యంత కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య చాలా రహస్యంగా బయలుదేరింది. నిశ్శబ్దంగా ఉన్న పోలిష్ పర్వతాల్లోకి సొరంగ మార్గంలోకి వెళ్ళింది. అంతే, ఇక కనిపించకుండా పోయింది. మన స్వాతంత్ర్యానికి రెండేళ్ల ముందే మాయమైన ఈ గోల్డెన్ ట్రైన్ ఇప్పటికీ అదృశ్యంగానే ఉంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు దీనికోసం వేట కొనసాగుతూనే ఉంది. కాని ఆ ట్రైన్ జాడ మాత్రం దొరకలేదు. రెండవ ప్రపంచ యుద్ధం ముగింపు దశలో nazi సేనలు వరుసగా ఓటమి చెందుతున్నాయి. ప్రపంచాన్ని వణికించిన జర్మన్ పాలకుడు, nazi నేత హిట్లర్ ముందు జాగ్రత్త చర్యలు మొదలుపెట్టాడు. poland లో దాచిన బంగారు నిధిని, రత్నాల రాసులను రైలులో జర్మనీకి తరలించేందుకు ఆజ్ఞలు జారీ చేశాడు. రైలులో ఆయుధాలు, భారీగా డబ్బు, బంగారం, విలువైన వజ్రాలు అన్నీ కలిపి దాదాపు బిలియన్ల అమెరికా డాలర్ల విలువైన సంపదతో రైలు బయలుదేరింది. ఇక జర్మనీ చేరుకుంటుంది అనగా ఆ రైలు అనుమానాస్పద స్థితిలో ఎవ్వరికీ అంతుచిక్కని పరిస్థితుల్లో కనిపించకుండా పోయింది. ఆ తర్వాత ఆ గోల్డెన్ ట్రైన్ కోసం ఆరా తీసిన చాలామంది అర్ధాంతరంగా చనిపోయారు. కాని దాని జాడను కనుగొనేందుకు పరిశోధనలు జరిగాయి. ఆ ట్రైన్ ఎక్కడికెళ్ళిందనేది ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. ట్రైన్ టాపిక్ ఈ మధ్య మళ్లీ తెరపైకి వచ్చింది. ఖజానాతో నిండిన ఆ రైలును తాము కనిపెట్టినట్లు ఇద్దరు గుప్తనిధుల వేటగాళ్లు ప్రకటించడంతో ప్రపంచం చూపు అటువైపు మళ్లింది. తమకు వాటా ఇస్తేనే దాని పూర్తి వివరాలు వెల్లడిస్తామని చెబుతున్నారు. కనిపించకుండా పోయి దశాబ్దాల కాలం తరువాత దాని జాడ తెలిసిందంటూ ఇద్దరు చెప్తూ ఉండటం యావత్ ప్రపంచాన్ని నివ్వెరపరుస్తోంది. ప్రపంచాన్ని గడగడలాడించిన జర్మన్ పాలకుడు హిట్లర్ తరలిద్దామనుకున్న ధనరాశిని కొందరు చూశారు అన్నదే వారి ప్రధాన టాపిక్. బంగారు ట్రైన్ ఎక్కడుందో తాము కనుక్కున్నామని poland కు చెందిన కొందరు ప్రకటించడంతో ఇప్పుడు అక్కడ ఇదో పెద్ద హాట్ టాపిక్గా మారింది. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో మాయమై poland లో కనుగొనబడినట్లు చెబుతున్న nazi gold train తమకే చెందాలని రష్యా కోరుతోంది. ఎస్ఎస్ఆర్ సామ్రాజ్యంలోని సెయింట్ పీటర్స్బర్గ్ నుంచి జర్మన్ దళాలు ఈ రైలుని దొంగిలించుకుని పోయాయి. దశాబ్దాల తరబడి వెలుగులోకి రాకుండా ఉండిపోయిన ఈ రైలును poland లోని పర్వత సొరంగాల్లో తాము దాచినట్లు నిధుల అన్వేషకులు చెబుతున్నారు. ఈ రైలు తమదే కాబట్టి తమకే చెందాలన్న వాదన వినిపించేందుకు రష్యా అంతర్జాతీయ న్యాయస్థాన నిపుణుల సలహాలు కోరుతోంది. poland కు దగ్గరలో నాజీల రైలుకు చెందిన ఆనవాళ్లను భూగర్భ రాడార్ ద్వారా గుర్తించామని ఇద్దరు వ్యక్తులు చెప్పడంతో ట్రెజర్ ట్రైన్ను గురించిన వార్తలు పెద్ద సంఖ్యలో బయటకు వచ్చాయి. దాదాపు తొంభై ఎనిమిది మీటర్ల పొడవు కలిగిన రైలు గుర్తులు భూమికి ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది అడుగుల లోతు లోపల ఉన్నట్లు వారు తెలిపారు. రైలు లోపల ఎక్కువగా ఆయుధాలకు సంబంధించిన వస్తువులు ఉన్నట్లు చెప్పారు. కళాఖండాలు, బంగారు ఆభరణాలు, నాజీలు దోచుకున్న బంగారం తదితరాలతో రైలు నిండిపోయి ఉందని తెలిపారు. ఈ వార్తలపై అధ్యయనం చేసిన A G H University of Science and Technology భూగర్భ శాస్త్రవేత్తలు ఆ ప్రాంతంలో అలాంటి ఆనవాళ్లేమీ లేవన్నారు. రెండవ ప్రపంచ యుద్ధానికి ముందు నాజీలు దోచుకున్న బంగారం అంతా ఇంతా కాదు. బంగారం, ఆభరణాలు, వజ్రవైఢూర్యాలు, మరకత మణులు ఇలా చెప్పేందుకు మాటలు చాలవు. అన్ని నిధి నిక్షేపాలను వార్ టైంలో తరలించేందుకు ట్రైన్ను ఏర్పాటు చేశారు. అందులోనే ఈ బంగారమంతా తరలించారు. రష్యన్ ఆర్మీ నుంచి తప్పించుకునేందుకు నాజీలు అప్పట్లో సొరంగ మార్గాలను నిర్మించేవారు. ఆ సొరంగం నుంచే బంగారాన్ని తరలించినట్లు ఓ కథనం ప్రచారంలో ఉంది. మరి ఆ బంగారమంతా ఏమైంది అన్నది ఇప్పటికీ మిస్టరీగానే మిగిలిపోయింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం JIL JIL తెలుగుని సబ్స్క్రైబ్ చేయండి.